First time యూపీఎస్సీకి tuitions only in Tirumala IAS Institute, Chaitanyapuri. Call చేసి ఇప్పుడే జాయిన్ అవ్వండి. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం Pawan Kalyan చిన్న కుమారుడు హెల్త్ పై తాజా అప్డేట్ వచ్చింది. Mark Shankar ప్రస్తుతం కోలుకున్నాడు. ఆయన పూర్తిగా కోలుకొని విక్టరీ సింబల్ చూపుతున్న ఫోటో ఇప్పుడు వైరల్ గా మారింది. అయితే ప్రమాద సమయంలో Mark Shankar ఊపిరితిత్తులకు పొగ చేరడంతో ఆరోగ్యపరమైన సమస్యలపై వైద్యులు పరీక్షలు చేస్తున్నారు. ప్రస్తుతం పవనోవిచ్ కు డాక్టర్ ఆక్సిజన్ పెట్టారు. మరోపక్క ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉండడంతో ఐసీయూ నుంచి సాధారణ గదికి షిఫ్ట్ చేశారు ఆయన్ను. మరో 3 రోజుల పాటు Mark Shankar వైద్యుల పర్యవేక్షణలో ఉండనున్నారు. ప్రస్తుతం Pawan Kalyan కుమారుడు Mark Shankar సింగపూర్లోని ఓ స్కూల్లో చదువుతున్నాడు. ఈ క్రమంలో ఈ పాఠశాలలో అగ్ని ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదంలో Mark Shankar చేతులకు, కాళ్లకు గాయాలు కావడంతో పాటు ఊపిరితిత్తులకి పొగ చేరింది. దీంతో ప్రస్తుతం అతడికి సింగపూర్లో ఓ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. సమాచారం అందుకున్న వెంటనే Pawan Kalyan తో పాటు మెగాస్టార్ చిరంజీవి, కొణిదెల సురేఖ సైతం సింగపూర్ చేరుకున్నారు. తాజాగా Mark Shankar Health గురించి తెలియజేస్తూ Pawan Kalyan టీమ్ అప్డేట్ ని వెల్లడించింది. ప్రస్తుతం మార్క్ కోలుకుంటున్నాడని, ఊపిరితిత్తుల్లో పొగ పట్టేయడంతో వచ్చే ఆరోగ్యపరమైన ఇబ్బందులపై పరీక్షలు చేస్తున్నామని వైద్యులు అన్నారు. ఇదిలా ఉంటే Mark Shankar ఆరోగ్యంపై జనసేన పార్టీ టీం అధికారికంగా వెల్లడించింది. ఏపీ ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan చిన్న కుమారుడు Mark Shankar కి సింగపూర్లోని ఆసుపత్రిలో చికిత్స కొనసాగుతోందని, నిన్న రాత్రి హైదరాబాద్ నుంచి సింగపూర్ వెళ్లిన Pawan Kalyan నేరుగా ఆసుపత్రికి చేరుకుని మార్కును చూసినట్లుగా తెలిపారు. చేతులు, కాళ్లకు కాలిన గాయాలు ఉండడంతో ఊపిరితిత్తులకు పొగ చేరడంతో అత్యవసర వార్డులో చికిత్స అందిస్తున్నారని అక్కడి వైద్యులు, అధికారులతో పవన్ మాట్లాడినట్లుగా తెలిపారు. మార్కు కోలుకుంటున్నాడని, ఊపిరితిత్తుల దగ్గర పొగ పట్టేయడం మూలంగా తలెత్తే ఆరోగ్యపరమైన ఇబ్బందులపై పరీక్షలు చేస్తున్నామని తెలియజేశారు. మరో 3 రోజుల పాటు వైద్యుల పర్యవేక్షణలో పరీక్షలు చేయాల్సి ఉంటుందని ఆసుపత్రి వైద్యులు తెలియజేశారు అంటూ జనసేన పార్టీ టీం అధికారికంగా వెల్లడించింది.